ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ప్రాణం పోయినా సరే ఈ ధనుస్సు రాశి వారు ఐదు పనులు అస్సలు చేయకండి. ఒకవేళ మీరు చేశారంటే కనుక జన్మ జన్మల దరిద్రాన్ని మీరు అనుభవిస్తారు. అయితే ధనుస్సు రాశివారు ఏ ఐదు పనులు చేయటం ద్వారా జన్మ జన్మల దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది, అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి జాగ్రత్తలు వీరు తీసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకుందాం. ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు ఈ ధనుస్సు రాశి వారికి మేలు చేస్తాయో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి గురువు లేదా బృహస్పతి. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక ధనుస్సు రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా వీరు గుర్తించగలుగుతారు. ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాగే కార్యాచరణ శక్తి ఎక్కువగా ఉంటుంది. దృఢ సంకల్పంతో ఖచ్చితమైన నిర్ణయాలు వీరు తీసుకుంటారు. అలాగే అందరితో కలుపుకుని పోయే తత్వాన్ని కలిగి ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా ఈ ధనుస్సు రాశి వ్యక్తులు అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ ధనుస్సు రాశి వారికి అధికంగా ఉంటుంది. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే అందరితో చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తారు. అయితే ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఐదు పనులు మీరు అస్సలు చేయకూడదు. ఒకవేళ చేశారంటే కనుక కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. జన్మ జన్మల దరిద్రాన్ని మీరు అనుభవించాల్సి వస్తుంది. ఆ ఐదు పనులు ఏమిటి అంటే కనుక, ఒకటి, నమ్మకం లేని వ్యక్తులకి షూరిటీ సంతకాలు చేయటం. అంటే కొంతమంది మొహమాటానికి పోయి ఎవరైనా షూరిటీ సంతకం అడిగినా కానీ, లేకపోతే షూరిటీగా ఉండమని అడిగినా కానీ మొహమాటానికి పోయి ఒప్పేసుకుంటూ ఉంటారు. ఇవి ఆర్థికపరమైన లావాదేవీలు. ఇక్కడ మీరు ఖచ్చితంగా కొన్ని అంశాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఎవరికి పడితే వారికి మీరు ఈ విధంగా షూరిటీ సంతకాలు చేయటం ద్వారా కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. మీరు ఒకవేళ వారు బాకీ పడ్డ డబ్బు కట్టని పరిస్థితుల్లో, లేకపోతే వారు ఏవైనా వస్తువులు తీసుకుని డబ్బు కట్టలేని పరిస్థితుల్లో ఆ డబ్బులు మీరే కట్టాల్సి వస్తుంది. దీనివల్ల కుటుంబ సభ్యులతో మీకు తగాదాలు వస్తాయి. మీ యొక్క కుటుంబం అంతా కూడా మిమ్మల్ని అపార్థం చేసుకుని దూరం పెట్టాల్సిన పరిస్థితి కూడా మీకు రావచ్చు. కాబట్టి మీరు షూరిటీ సంతకాల విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే ఒకరికి సహాయం చేయటం మంచిదే, కానీ ఎవరికి పడితే వారికి సహాయం చేయకండి. ఒకవేళ మీరు చేసిన సహాయం మీ యొక్క లైఫ్కి సమస్యలను తీసుకుని రాకూడదు అనే విషయాన్ని గమనించి మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. నమ్మకం లేని వ్యక్తులకి ఈ విధంగా షూరిటీ సంతకాలు అస్సలు చేయకండి. ఇక మరొక అంశం ఏమిటి అంటే కనుక ఒకేసారి అనుభవం లేని వ్యాపారాలు మొదలు పెట్టడం. అంటే అధిక పెట్టుబడితో ఒకేసారి అనుభవం లేని వ్యాపారాలు మొదలు పెట్టడం వల్ల మీరు చాలా నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇతర వ్యక్తులను చూసి వారిలాగా మేం కూడా ఎదగాలి అనుకుంటారు. అలా అనుకోవటంలో ఎటువంటి తప్పు లేదు. అయినప్పటికీ ఏ అనుభవం లేకుండానే వ్యాపారాలు మొదలు పెడుతూ ఉంటారు. లక్షల పెట్టుబడి పెట్టి ఒకేసారి వ్యాపారాన్ని మొదలు పెడుతూ ఉంటారు. భాగస్వాములను పెట్టుకున్నా కానీ ఆ భాగస్వాములకి కానీ వీరికి కానీ ఆ యొక్క బిజినెస్ పై ఎటువంటి అవగాహన అనేది ఉండదు. ఈ విధంగా ఒకేసారి ఎక్కువ పెట్టుబడితో అనుభవం లేని వ్యాపారాల జోలికి వెళ్తే కూడా మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఇది మీకు అనేక రకాల ఆర్థిక కష్టాలను తెచ్చిపెడుతుంది. దీనివల్ల కుటుంబ సభ్యులతో కూడా మీకు తగాదాలు రావచ్చు, ఒంటరిగా మిగిలిపోవాల్సిన పరిస్థితులు రావచ్చు. అలాగే మీరు ఎవరినైతే భాగస్వాములుగా చేర్చుకున్నారో వారితో కూడా మీకు విభేదాలు రావచ్చు. ఈ విధంగా సమస్యల ఊబిలో చిక్కుకునే ప్రమాదం కూడా మీకు ఉంటుంది. కాబట్టి ధనుస్సు రాశి వారు ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ధనుస్సు రాశి వారు చేయకూడనటువంటి మరొక పని ఏమిటి అంటే కనుక నిజాయితీ లేని వ్యక్తులను స్నేహితులుగా చేసుకోకండి. కొంతమంది మొహమాటానికి పోయి ఎవరైనా మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నట్లయితే వారు జెన్యూన్గా లేరని తెలిసినా, అంటే నిజాయితీగా లేరని తెలిసినా, మీ గురించి మీ వెనకాల చెడుగా ప్రచారం చేస్తున్నారని తెలిసినా, మీ పర్సనల్ విషయాలు బయటికి వెళ్లి అందరి దగ్గర చెడుగా చెప్తున్నారని తెలిసినా కానీ వారితో స్నేహాన్ని అదేవిధంగా కొనసాగిస్తూ ఉంటారు. అంటే మొహమాటానికి పోయి ఆ స్నేహాన్ని అదేవిధంగా కొనసాగించడం ద్వారా ఈ విధంగా అనేక రకాల కష్టాలు నష్టాలు మీరు ఎదుర్కోవలసి వస్తుంది. వారి వల్ల మున్ముందు కూడా మీ యొక్క జీవితంలో సమస్యల ఊబిలో మీరు చిక్కుకుని పోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. వారి వల్ల మీకు సంబంధం లేని గొడవల్లోకి వెళ్లే ప్రమాదం కూడా ఉంటుంది. ఇది మీ యొక్క జీవితాన్ని అతలాకుతలం చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో కూడా ఖచ్చితంగా ధనుస్సు రాశి వారు తగిన జాగ్రత్తను తీసుకోవాలి. నిజాయితీ లేని వ్యక్తులతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సహవాసం చేయకండి. ఒకవేళ మీరు వారితో స్నేహం చేసిన తర్వాత వారు నిజాయితీగా లేరు అని తెలిస్తే మాత్రం నిరభ్యంతరంగా వారిని దూరం పెట్టేయండి. ఇక మరొక విషయం ఏమిటి అంటే కనుక మీరు పని విషయంలో నిబద్ధతతో ఉండాలి. అంటే కొంతమంది పని చేసే సమయంలో ఆ పని ఎప్పుడు ఎవరిపైకి నెట్టేద్దామా అని చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉద్యోగం చేసే చోట లేదా ఇతరత్రా పనులు చేసే చోట మీ పని కూడా ఎప్పుడూ అవతలి వ్యక్తులపై రుద్దాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విధంగా సోమరితనాన్ని అలవాటు చేసుకుంటే, అలాగే మీ పనిని ఎదుటి వ్యక్తులపై రుద్దాలని చూస్తే మాత్రం అది కూడా మీకు ఖచ్చితంగా సమస్యలను తీసుకుని వస్తుంది. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో మీరు ఎన్నో రకాల కష్టాలు, బాధలు అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా ధనుస్సు రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సోమరితనాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ దరిదాపుల్లోకి కూడా రానివ్వకూడదు. సోమరితనంగా ఉన్నారంటే మాత్రం మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఈ అంశంలో కూడా ధనుస్సు రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ధనుస్సు రాశి వారు చేయకూడనటువంటి మరొక పని ఏమిటి అంటే కనుక మీరు మీ యొక్క సొంత వ్యక్తులను మోసం చేయటం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనల్ని నమ్మిన వ్యక్తులని, అది లైఫ్ పార్ట్నర్ కావచ్చు, ప్రేమ భాగస్వామి కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, అత్యంత సన్నిహితులు, స్నేహితులు, ఇలా ఎవరైనా సరే నమ్మిన వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మోసం చేయకూడదు. ఒకవేళ మీరు కనుక వారి దగ్గర అబద్ధాలు చెప్పినా, వారిని మోసం చేసినా కానీ ఖచ్చితంగా ఆ మోసానికి ఫలితాన్ని మీరు అతి త్వరలో అనుభవించాల్సి వస్తుంది. దాని తాలూకు ఫలితాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అందిస్తాడు. కాబట్టి నమ్మిన వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మోసం చేయకూడదు. చేశారంటే మాత్రం మీ యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు మోసపోవాల్సి వస్తుంది. మీరు ఒకసారి మోసం చేస్తే పదిసార్లు మోసాన్ని అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ ఐదు పనులు ధనుస్సు రాశి జాతకులు ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే చేయకూడదు. చేశారంటే మాత్రం జన్మ జన్మల దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. జన్మ జన్మలు దరిద్రాన్ని మీరు అనుభవిస్తారు. అయితే ధనుస్సు రాశి వారు ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోటానికి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. సీత అమ్మవారిని, శ్రీరామచంద్ర ప్రభువుల వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.